అందరికీ నమస్కారం. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని తెలియజేయాలి. ఏదైతే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు నా మొదటి నా తొలి సంతకం మెగా డిఎస్సీ పైన తొలి సంతకం పెడతానని చెప్పారు. తొలి సంతకం చేసి చూపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. తొలి సంతకంలోనే మెగా డిఎస్సి అన్నాం. మెగా డిఎస్సి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు ఈరోజు మనం నోటిఫికేషన్ కూడా నిన్నటి రోజు అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, మరి ముఖ్యమంత్రి గారు తొలి సంతకం పెట్టిన తర్వాత దగ్గరలోనే మనం నోటిఫికేషన్ ఇస్తున్నాం. మన బీసీ వెల్ఫేర్ తరఫున బడుగు బలహీన వర్గాల బిడ్డలు గత ఐదు సంవత్సరాలుగా చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరేం చేస్తున్నారు సవితమ్మ అంటే, సార్ పదమూడు జిల్లాల్లోనూ ఫ్రీ డిఎస్సి కోచింగ్ సెంటర్ పెడుతున్నాం సార్ అని తెలియకనే పదమూడు జిల్లాల్లో కాదు ఇరవై ఆరు జిల్లాల్లోనూ నువ్వు మెగా డిఎస్సి కోచింగ్ సెంటర్ పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. అందరికీ ఐదు వేల రెండు వేల మందికి ఐదు వేల రెండు వందల మందికి ఉచితంగా మెగా డిఎస్సి కోచింగ్ కూడా మేము ఇచ్చామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాదు, మొన్నటి రోజు వారం రోజుల కిందట పిలిపించి, అమ్మ మనం ఇరవయో తారీఖు నోటిఫికేషన్ ఇస్తున్నాం, మరి నువ్వు మళ్ళీ ఏం చేయబోతున్నావు, ఆల్రెడీ డిఎస్సి కోచింగ్ ఇచ్చాము, మరీ ఏం చేయబోతున్నావు అంటే, సార్ ఏం చేయాలో చెప్పండి సార్ అంటే, ఆన్లైన్ డిఎస్సి కోచింగ్ ఇరవై నాలుగో తారీఖు మొదలు పెట్టాలి, ప్రారంభించవలసిందిగా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. ఎందుకంటే ఎన్నో ఇబ్బందులు పడ్డారు, గత ఐదు సంవత్సరాలుగా ఉద్యోగాలు రాలేక చాలా ఇబ్బంది పడ్డారు. మరి వాళ్ళు బయటికి వెళ్ళి చదువుకోలేకపోవచ్చు, మహిళలు కావచ్చు, యువత జాబ్ చేసుకునే వారు డిఎస్సి ప్రిపేర్ కావాలంటే కోచింగ్కి వెళ్ళాలంటే ఇబ్బంది పడతారు. ఎంతమందికి అవసరమైతే అంతమందికి free online D S C coaching centre కూడా కోచింగ్ ఇవ్వమని కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున మేము ఆన్లైన్ డిఎస్సి కోచింగ్ కూడా మొదలు పెడుతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏదైతే ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా గతంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్లో పదకొండు డిఎస్సీలు విడుదల చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఒక లక్ష ఎనభై వేల మందికి ఒక ఒక లక్ష ఎనభై వేల మందికి పోస్టులు ఇచ్చామన్న విషయం కూడా తెలియజేస్తూ, అదేవిధంగా అన్న నందమూరి తారక రామారావు గారు స్పెషల్ టీచర్స్కి లక్ష మందికి అవకాశం కల్పించిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ యుగ పురుషుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అంతేకాకుండా మరి ఆన్లైన్ సిస్టాన్ని కూడా ఈరోజు డిఎస్సి కోచింగ్ కోచింగ్ కూడా ఇస్తున్నాం. అంతేకాకుండా గతంలో కౌన్సిలింగ్ విధానాన్ని కూడా మొదలుపెట్టింది చంద్రబాబు నాయుడు గారు. గతంలో కౌన్సిలింగ్ విధానం మొదలు కానప్పుడు ఎంపీపీల చుట్టూను ఎమ్మెల్యేల చుట్టూ అధికారులు టీచర్లు తిరిగేవారు. దాన్ని కూడా కౌన్సిలింగ్ సిస్టాన్ని మొదలుపెట్టింది కూడా చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి ఈరోజు పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు నా బడుగు బడిన వర్గాలు వర్గాలు ప్రతి సంవత్సరం మెగా జాబ్ క్యాలెండర్ వదులుతాను, ప్రతి సంవత్సరం ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పి ఒక్క డిఎస్సి కూడా ఆయన వదలలేదు. యువత ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా చెప్తున్నాం. ఎందుకంటే నేను బడుగు బలహీన వర్గాల బిడ్డలు చాలా మంది నష్టపోయారు. ఒక పక్క మెగా జాబ్ మేళా లేకపోవడం, ఒక పక్క జాబ్ క్యాలెండర్ లేకపోవడం, పరిశ్రమలు రాకపోవడం వల్ల యువత చాలా మంది దారి తప్పారు. చాలా మంది ఆత్మ ఆత్మహత్యలు కూడా చేసుకున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు యువతకు భరోసా, జాబ్ జగన్ వస్తే జాబ్ వచ్చింది, జాబ్ వస్తుందని చెప్పి యువత చాలా మంది మోసపోయారు. మరి జగన్ వస్తే జాబ్ రాలే, జగన్ వస్తే చావు వచ్చి ఈ రాష్ట్రానికి ఈ రోజు ఈ పరిస్థితి తీసుకొచ్చిన మోహన్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు కూడా బుద్ధి చెప్పారు. ఏ నమ్మకంతో అయితే చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటేశారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దన్నారు. సిపిఎస్ వారం రోజుల్లోనే రద్దన్నారు. ఆ రోజే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, అనుభవం ఉన్న వ్యక్తిగా ఆ రోజు చెప్పాడు, అయ్యా ఇది కాదయ్యా, మోసం చేయొద్దు అని చెప్పారు. మరి వారం రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు నేను వారం రోజుల రద్దు చేస్తున్నారు. మరి వారం రోజులు అయిపోయింది, ఐదేళ్లు అయిపోయింది, ఆయనకు పదకొండు సీట్లకే పరిమితం కూడా చేశారు. అంతేకాకుండా మరి పిఆర్సీ కూడా చంద్రబాబు నాయుడు గారే థర్టీ ఫార్టీ త్రీ పర్సెంట్ ఇచ్చిన వ్యక్తి అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి వైసీపీ గవర్నమెంట్లో టీచర్లు పాఠాలు చెప్పాల్సిన టీచర్లు, భావితరాల భవిష్యత్తు తీర్చిదిద్దే టీచర్లను బ్రాందీ షాపుల కాడను, బాత్రూములు క్లీన్ చేసే కాటికి కూడా పెట్టారు. ఆయనకి చదువు విలువ తెలియదు, ఆయా టీచర్ల విలువ తెలియని ముఖ్యమంత్రిని చేసుకున్నాం. అందుకు రాష్ట్రం ఈరోజు వీడియో ఇంతగా నష్టపోయిందనే విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈరోజు ఒక పక్క టీచర్లకు కావచ్చు, మరి యువతకు ఏదైతే యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఎన్నికల సమయంలోనూ యువగళం పాదయాత్రప్పుడు చెప్పారు, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నాం. ఖచ్చితంగా మేము ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వబోతున్నాం, పరిశ్రమలు తీసుకురాబోతున్నాం, ఉపాధి చూపించబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.